పసుపు పారల చేపల పులుసు అండి. అథెంటిక్ స్టైల్లో చేశానండి. చాలా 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 అద్భుతంగా ఉంటుందండి. ఇందులో మసాలా కానీ ఏమీ ఉండదండి. చాలా సింపుల్గా, టేస్టీగా, అద్భుతంగా ఉంటుందండి. ఈ పసుపు పారల చేపలు ఒకే ఒక ముళ్ళు ఉంటుందండి. చాలా బాగుంటాయి ఫిష్ ఇవి. ట్రై చేసి తప్పకుండా మీరు ఈ పులుసుని చేసుకొని తినండి, చాలా బాగుంటుందండి. ఇవి ఎక్కువగా సముద్రం ఉన్న చోట దొరుకుతాయండి. ఈ ఫిష్ ఫ్రెష్గా చాలా బాగుంటాయండి. మామూలుగా పిల్లల కోసం ఫిష్ పెట్టాలంటే ముళ్ళు గుచ్చుకుంటాయని చాలా భయపడతాము. ఇది అలా కాదండి. పిల్లలకి పెట్టాలనుకున్నప్పుడు ఇది చక్కగా పెట్టచ్చండి. క్లిక్ చేసి చూస్తున్నందుకు ధన్యవాదములండి. ఇక రెసిపీలోకి వచ్చేస్తే ముందుగా మనం ఒక రెండు టమాటాలు, ఒక హండ్రెడ్ గ్రామ్స్ చింతపండుని మరగబెట్టేసుకోవాలండి వేడి నీళ్ళల్లో. తర్వాత పక్కన పెట్టేసుకొని మూకుడు పెట్టుకోవాలండి. మూకుడు పెట్టుకొని మూకుడులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత జీలకర్ర, ఆవాలు, మెంతులు వేసుకోవాలండి. జీలకర్ర, ఆవాలు, మెంతులు వేగిన తర్వాత మనం కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న ఉల్లిపాయ ముద్ద వేసుకోవాలండి. ఒక త్రీ ఆనియన్స్ వరకు కచ్చపచ్చగా దంచుకున్న ఉల్లిపాయ ముద్ద వేసుకోవాలి. ఉల్లిపాయ ముద్ద వేసుకున్న తర్వాత మనము పచ్చిమిర్చి పేస్ట్ అండి, ఒక ఐదు ఐదు పచ్చిమిర్చి సరిపోతాయండి. ఒక ఐదు పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. పచ్చిమిర్చి పేస్ట్ వేసుకున్న తర్వాత మనం కొంచెం కరివేపాకు వేసుకోవాలండి. నా దగ్గర ఫ్రెష్ కరివేపాకు లేకపోవటం వల్ల నేను కాస్త వడలిన కరివేపాకు వేసుకున్నానండి. కరివేపాకు వేసుకొని కొంచెం కలపెట్టుకున్న తర్వాత ఒక్క టమాటా అండి, నాలుగు ముక్కలుగా చేసుకొని ఒక టమాటా వేసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే ఆల్రెడీ మనము ముందుగానే పులుసులో ఒక మూడు టమాటాలు వేసి ఉడకబెట్టాం కాబట్టి, చింతపండుతో పాటు అది వేస్తాం కాబట్టి ఈ టమాటా సరిపోతుందండి. ఈ ఉల్లిపాయ టమాటా బాగా బ్రౌన్ కలర్లో వచ్చేయాలండి. ఉల్లిపాయ పేస్ట్ అంతా చక్కగా బ్రౌన్ కలర్లో వచ్చేసిన తర్వాత మనం ఒక చిన్నుల్లిపాయ అండి, ఒకే ఒక చిన్నుల్లిపాయ మొత్తం హోల్ చిన్నుల్లిపాయ ఒకటి బాగా దంచేసుకొని కచ్చపచ్చగా అందులో వేసుకొని కలబెట్టేసుకోవాలండి. బాగా కలబెట్టేసుకొని ఇందులోనే బాగా టేస్ట్ ఉంటుందండి. ఎందుకంటే ఆ స్టార్టింగ్లో మనం ఎంత బాగా వాటిని మాడకుండా స్లిమ్లో పెట్టి చక్కగా ఆనియన్స్ని, చిన్నుల్లిపాయని, టమాటాని ఫ్రై చేస్తామో ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా మగ్గిన తర్వాత బ్రౌన్ కలర్లో వచ్చేసిన తర్వాత చిటికెడు పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకొని బాగా కలపెట్టుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కాస్త స్లిమ్లో పెట్టుకొని చేసుకుంటే ఆ ఫ్లేవర్ అంతా బాగా చక్కగా వస్తుందండి, హైలో కాకుండా. పసుపు వేసుకున్న తర్వాత చిల్లీ పౌడర్ అండి, చిల్లీ పౌడర్ వేసుకోవాలి. ఒక ఫోర్ స్పూన్స్ చిల్లీ పౌడర్ వేసుకోవాలండి. చిల్లీ పౌడర్ వేసుకొని బాగా కలిపెట్టేసుకోవాలండి. ఫోర్ స్పూన్స్ సరిపోతుందండి. ఒకవేళ మీకు ఫోర్ స్పూన్స్ సరిపోదు అనుకుంటే మీరు ఇంకొంచెం వేసుకోవచ్చండి. ఎందుకంటే చింతపండు పులుపుని బట్టి మనం కారం ప్రిపేర్ చేసుకొని వేసుకుంటే అప్పుడు పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుందండి. తర్వాత శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్నటువంటి పసుపు పారల చేపల్ని మనం ఆ గ్రేవీలో వేసుకోవాలండి. బాగా మొత్తం ఒక్కొక్కటి జరుపుకుంటూ మెల్లగా స్పేస్ని బట్టి మనం చేప ముక్కలన్నీ ఏర్పాటు చేసుకోవాలండి. మూకుళ్ళు అన్నీ వేసేసుకొని మెల్లగా తిప్పేసుకోవాలండి బాగా, ఆ గ్రేవీ అంతా చేపలకి బాగా పట్టేటట్టు. తర్వాత ఇంకా మనం గరిటె పెట్టి తిప్పలేము కాబట్టి ఈ సమయంలోనే మనం ఆ గ్రేవీ అంతా ఫిష్ ముక్కలకి బాగా పట్టే విధంగా బాగా కలపెట్టాలండి. ఆ గ్రేవీ అంతా ఫిష్ ముక్కలకు బాగా పట్టే విధంగా ఈ ప్రాసెస్ అంతా స్లిమ్లో చేసుకుంటేనే బెస్ట్ అండి. ఎందుకంటే అడుగంటిన తర్వాత మళ్ళీ ప్రాబ్లం వచ్చేస్తుంది కాబట్టి అడుగంటకుండా స్లిమ్లో పెట్టేసుకొని ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలండి చక్కగా. ఇప్పుడు మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి చింతపండు పులుసు అండి. టమాటా చింతపండు కలిపి ఉడకబెట్టేసుకొని పిసుక్కున్నాం కదా, బాగా కలబెట్టుకున్నటువంటి తీసినటువంటి జ్యూస్ని పులుసుని మనం ఈ ఫిష్లో వేసేసుకోవాలండి. మెల్లగా ఫిష్లో పోసేసుకున్న తర్వాత ఒక్కసారి గరిటెతోటి ఆ గ్రేవీ అంతా ఫిష్కి అంటుకొని ఉంటుంది కాబట్టి ఒక్కసారి బాగా తిప్పేసుకొని గరిటెతో మెల్లగా ఒకసారి అనుకొని తర్వాత ఇంకా గరిటె పెట్టకూడదు కాబట్టి గిన్నెతోటి ఒక్కసారి మెల్లగా అలా అనేసుకొని మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకున్న తర్వాత మీడియంలో పెట్టుకొని మూత పెట్టేసుకోవాలండి. పెట్టేసుకున్న తర్వాత ఇట్లా బాబుల్స్ వస్తున్నప్పుడు మళ్ళీ ఒకసారి మూత తీసి మెల్లగా అలా తిప్పుకోవాలండి. తిప్పుకున్నప్పుడు వాటిలో ఉన్న గ్రేవీ పులుసు మొత్తం కలిసిపోయి బాగా ఉడుకుతుందండి. తర్వాత ఇంకా మూత తీసేస్తే సరిపోతుందండి. మూత తీసేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం మెంతిపొడి వేసుకోవాలండి. కొంచెం ఒక స్పూన్ మెంతిపొడి కొద్దిగా వేయించేసుకొని లైట్గా దంచుకున్నటువంటి మెంతిపొడి వేసుకొని తిప్పుకోవాలండి. ఈ టైంలో బాగా ఉడికినప్పుడు సెమీ టైంలో తిప్పేసుకోవాలండి. మెంతిపొడి వేసుకొని మెల్లగా ఇంక ఇప్పుడు మనం సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలండి. తర్వాత ఒక టెన్ మినిట్స్ కల్లా మనకి ఇలా ప్రిపేర్ అయిపోతుందండి కర్రీ. గ్రేవీ అంతా కిందకి వెళ్ళిపోయి ఆయిల్ కొద్దిగా పైకి వచ్చి మనకి చిన్న చిన్న బబుల్స్లా వస్తాయండి. ఆ టైంలో ఒక్కసారి మెల్లగా అలా కలబెట్టేసుకొని చూసుకోవాలండి గ్రేవీ ఎంతవరకు వచ్చిందా అని. యాక్చువల్గా ఈ టైంలో కొంతమందికి కొద్దిగా సూప్ సూప్గా కావాలి అనుకుంటే మాత్రం ఈ టైంలో ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుందండి. లేదు ఇంకొంచెం తిక్కుగా కావాలి, ఫిష్కి బాగా పులుసు పట్టాలి అని అనుకున్న వాళ్ళు మాత్రం ఇంకొంచెం ఒక ఇంకొక టెన్ మినిట్స్ ఉంచుకొని మెల్లగా అడుగంటకుండా అప్పుడప్పుడు చూసుకుంటూ మెల్లగా తిప్పుకుంటూ చేసుకోవాలండి. అంతేనండి, గ్రేవీ అంతా తిక్కుగా అయిపోయింది, పైకి ఆయిల్ వచ్చేసింది, fish curry రెడీ అయిపోయిందండి. Thanks అండి నా వీడియో చూస్తున్నందుకు, నా ఛానల్ విజిట్ చేసినందుకు. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్యామిలీకి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, లైక్ చేయండి ప్లీజ్ అండి.
ఇక మనం దించుకోవాలి అనుకున్న టైంలో ఒక మూడు పచ్చిమిరపకాయలు వేసేసుకొని మూత పెట్టేసుకోవాలండి. ఇంకా ఆఫ్ చేసేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసుకొని ఆఫ్ చేసుకొని మూత పెట్టేసుకున్న తర్వాత ఒక పదిహేను నిమిషాలు అలా కదలకుండా ఉంచాలండి. అలా కదలకుండా ఉంచడం వల్ల గ్రేవీ అంతా కొంచెం తిక్కగా తయారయ్యి చక్కగా ఇదండి పర్ఫెక్ట్ అథెంటిక్ స్టైల్ చేపల పులుసు అండి. చూడండి, ఈ విధంగా చేసుకుంటే ఇక అసలు మీరు అద్భుతం అండి. అలా తినేస్తారు అన్నమంతా, అలా అలా తినేస్తారు. చాలా చాలా అద్భుతంగా ఉంటుందండి. అంత బాగుంటుంది fish curry. Thanks for watching my channel అండి.